నేతల మోసపూరిత హామీలు నమ్మి మోసపోయామంటూ ప్రజలు ముక్తకంఠంతో తమతో పేర్కొన్నారని మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఆదివారం పశ్చిమ నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా జరిగాయి. ఆదివారం నెహ్రూ బొమ్మ సెంటర్ యాభై ఒకటో డివిజన్ పితాని అప్పలస్వామి వీధిలో వైఎస్ఆర్సీపీ యాభై ఒకటో డివిజన్ ఇన్ఛార్జ్ తుపాకుల గురుమూర్తి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కొనకళ్ళ విద్యాధరరావు, కర్నాటి రాంబాబు, మనోజ్ కొఠారి, కార్పొరేటర్లు ఆంజనేయ రెడ్డి, సీరంశెట్టి పూర్ణచంద్రరావు, దేరంగుల రమణ, ట్రాక్టర్ రాము, హరిభాస్కర్, సీరం వెంకట్రావు, మజ్జి శ్రీనివాసరావు, పడుకు ఫణీంద్ర పాల్గొని పుట్టినరోజు కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అధినేత జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు పండుగ వాతావరణంలో జరుగుతున్నాయని పేర్కొన్నారు. పశ్చిమంలో పార్టీ శ్రేణులు రక్తదాన శిబిరాలు, వస్త్రాల పంపిణీ, అన్న వితరణ కార్యక్రమాలు వేడుకగా నిర్వహించారని తెలియజేశారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కూటమి నేతల మాటలు నమ్మి మోసపోయామని తమ వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో K Durgarao, M Swamy, P Ramu, Mangareddy, R K Reddy, Shyam, K Prasad, S Venkatrao, S Seenu, Paidipati Durgarao, P Shankarrao, J Seenu, D Suri తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన యాభై ఒకటో డివిజన్లో డివిజన్ అధ్యక్షులు గురుమూర్తి ఆధ్వర్యంలో చక్కగా వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన డివిజన్ నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి వాడ పేట అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి పండుగను ముందే తీసుకొచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఈ రోజు మీరు చూడండి, ప్రతి పేటలో కూడా జగనన్న పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పేరు తెచ్చుకున్నారే. గతంలో చంద్రబాబు నాయుడు గారు నేను మోడీ కంటే సీనియర్, అందరికంటే నేను ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశానని చెప్పాడు. కానీ ఎప్పుడైనా కానీ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు కాపీ కొట్టడమే తప్ప ఇది నా సొంత పథకం చెప్పుకొని లాయక్ రావడం అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియపరచుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఘనంగా నిర్వహించిన గురుమూర్తికి, వారికి సహకరించిన పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
సంక్రాంతి ఒక రంజాన్ వచ్చినంత పండగ వాతావరణంలో పల్లె పల్లెన వాడవాడన జగనన్న పుట్టినరోజు వేడుకలు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే మన గవర్నమెంట్ ఉందా లేదా అన్న విధంగా ఈరోజు వాడవాడన జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
మన గవర్నమెంట్ ఐదేళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కొనసాగించారో ఆ పరిపాలన ప్రభావం ఈరోజు పదిహేడు నెలల కాలంలోనే ప్రజలకి అర్థమవుతుంది అన్నది మనందరికీ తెలుస్తుంది. ప్రజల స్పందన ఎలా ఉందన్నది తెలుస్తుంది. రాబోయే కాలంలో మళ్ళీ మన జెండా రెపరెపలాడడం ఖాయం, మళ్ళీ జగనన్న సీఎం అవటం ఖాయం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే గురుమూర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలోన చాలా ఘనంగా జగనన్న జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి చాలా ఘనంగా జగనన్న వేడుకలు నిర్వహించుకున్నాం. Once again Jagananna happy birthday.
పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు జననేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఈ యాభై ఒకటో డివిజన్ లో జరప జరపబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ మాజీ ముఖ్య మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు నగర మేయర్ భాగ్యలక్ష్మి గారు, ఆ విద్యాధర్ రావు గారు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, మాజీ డైరెక్టర్లు ఈ కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన వేడుకలోకి ఘనంగా ఈ రాష్ట్రం, ఈ డివిజనే కాదు, ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా ఒక కన్నుల పండుగ జరుగుతుంది. రంజాన్, క్రిస్మస్, అదేవిధంగా సంక్రాంతి ఎలా చేసుకుంటామో ఈ ఆ విధంగా ఈ కార్యక్రమం ప్రతి డివిజన్, నియోజకవర్గం, రాష్ట్ర స్థాయిలో ఘనంగా జరిగింది. అధికారంలో ఉన్నా లేకపోయినా Jaganmohan Reddy that is king. అది ప్రజలు, నాయకులు అందరూ ఆయనకు ప్రతి ప్రతిదీ ఘన స్వాగతాలకు పలుకుతూ ఈ రోజు ఈ వేడుకని రంగరంగ వైభవంగా జర జరపడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కోసం చెప్పుకుంటే ఒక రోజు, ఒక నెల సరిపోయేదేం కాదు, రాస్తే బుక్కులు కూడా సరిపోవు. అంత చేసిన ఆయన మన భారతదేశంలోనే ఒక ఇదంటూ ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి. ఆయన ఆయన చేసినవి కని విరిగి ఎరిగిన విధంగా పథకాలే కానీ చేసే అన్ని ఈరోజు చెప్పుకోవటానికి చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన నా మిత్రులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చాలా మంది ఈరోజు నాకు సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
Like, subscribe and press the bell icon for new updates.